యెహోవాయందు భయభక్తులు గలవాడు. చూడండి, 112వ కీర్తన మొదటి భాగంలో యెహోవాను స్తుతించుడి,
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువారు ధన్యుడు.
ధన్యుడు.
సహోదరి సహోదరుడా, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. చదువమ్మా.
వారి సంతతి వారు
వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు.
భూమి మీద బలవంతులగుదురు.
చూడండి, వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు అంటే ఏదో స్ట్రాంగ్ పర్సన్స్ అని కాదు, బలవంతుడైన దేవుని చేతిలో సహోదరి సహోదరుడు బాణము వంటి వారుగా ఉంటారు. ఎవరి బిడ్డలు? యెహోవా.
ఆయన ఆజ్ఞలను బట్టి
చదవండి, ఆయన మొట్టమొదటి చదవండి. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువారు ధన్యులు.
యెహోవాయందు భయభక్తులు గల ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించు వారి సంతతి భూమి మీద బలవంతులకు, యథార్థవంతుల వంశపు వారు
వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు.
దీవింపబడుదురు. కలిమియు సంపదయు వాని ఇంట ఉండును.
కలిమియో సంపదయో వారి ఇంట నుండును. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని ఆజ్ఞలు బట్టి అధికముగా ఆనందించేవాడివైతే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వ్యక్తివైతే, నీ సంతతి వారు భూమి మీద బలవంతులు అవుతారు. బలవంతుడైన దేవుని చేతిలో బాణము వంటి వారుగా ఉంటారు. నీ వంశపు వారు సహోదరి సహోదరుడా దీవింపబడతారు. నీ ఇంట కలిమి సంపద సమస్తం వస్తాయి. అయితే వాటి మీద దృష్టి పెట్టవద్దు. నీ బిడ్డలు దేవుని పరిచర్యలో ఉండాలి. నీ బిడ్డలు దేవుని చేత వాడబడాలి. నీ బిడ్డలు బలవంతుడైన దేవుని చేతిలో బాణము వంటి వారిగా ఉండి శత్రువైన సాతాన్ని జయించాలి. దేవుని రాజ్యంలో కూర్చుండాలి. అలాంటి ఉద్దేశ్యము కలిగి నీ బిడ్డలను నువ్వు పెంచగలిగితే ఎంత గొప్ప బాధ్యత. బాల్యంలోనే ఉగ్గుబాలతోనే ఇవి నేర్పాలి. వాళ్ళకి మాట రాకపోయినా సరే సైగలతో అయినా నేర్పాలి. అలా నేర్పగలిగినప్పుడు సహోదరి సహోదరుడా, దుష్టుడు ఎక్కడ నీ బిడ్డ మీద పని చేయడు. దేవుని యొక్క కాపుదల నీ బిడ్డ చుట్టూ ఉంటుంది. ఆయన దూతలను కావలిగా నీ బిడ్డ చుట్టూ ఉంచుతాడు. ఆయన సిలువలో కార్చిన విలువైన రక్తాన్ని నీ బిడ్డ చుట్టూ ప్రోక్షిస్తాడు.
పాపమునకు దూరంగా పారిపోతారు వారు పెద్దవారైనా. సమూయేలు దేవుని మందిరములో పరిచర్య చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి పెరిగినాడు. ఒక ప్రక్క పాపము జరుగుతుంది తెలుసు, ఆయనను దానిలో పాలు పంచుకోలేదు, తన్ను తాను ప్రత్యేకించుకున్నాడు. అలా చేయటం వల్ల ప్రియ సహోదరి సహోదరు, ఆ దినముల్లో దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమవటం అరుదుగా ఉన్నప్పటికీ దేవుడు సమూయేలును పిలిచినాడు. 3 సార్లు పిలిచినాడు. ఒకవేళ సమూయేలుకు తెలియక ఏలీ యాజకుడైన ఏలీ పిలుస్తున్నాడు అని వెళ్ళినాడు. అయ్యా నేను పిలవలేదు, పండుకో. రెండవసారి మళ్ళీ పిలుపు వినపడింది, వెళ్ళినాడు. అయ్యా నేను పిలవలేదు. మూడవసారి పిలిచినాడు, మరలా వెళ్ళినాడు. అప్పుడు ఏలీకి గ్రహింపు వచ్చినది, నిజముగా ఈ బిడ్డతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన గ్రహించి ఒకటే చెప్పినాడు, ఈసారి గనక అలా నిన్ను పిలిస్తే ప్రభువా మీ చిత్తము, నేనున్నాను, ఆజ్ఞయుడి అని అడుగుము చెప్పినాడు. మరలా వెళ్ళి పడుకుంటే స్పష్టముగా సమూయేలు సమూయేలు. ప్రియ సహోదరి సహోదరుడు, బాలుడై ఉండగానే సమూయేలు సమూయేలు స్పష్టముగా దేవుడు మాట్లాడినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ బిడ్డను కూడా దేవుడు ఆ రీతిగా చేసేవాడే. నీ బిడ్డను కూడా పేరు పెట్టి ఆయన పిలిచేవాడే. అయితే మొదట నీవు నేను దేవుని పాదముల యొద్ద కూర్చుని మన యొక్క హృదయాన్ని సరి చేసుకుంటే, దేవునికి ఇష్టలుగా బ్రతికితే, లోకంలో ఉన్న వ్యర్థత్వం నుంచి బయటకు రాగలిగితే, దేవుని చిత్తాన్ని జరిగించడానికి ఇష్టపడే వ్యక్తులముగా నీవు నేను ఉంటే నీ బాధ్యత ఎంతో గొప్పది. నీ సంతతి వారు బలవంతుడైన దేవుని చేతిలో ఈ భూమి మీద కూడా బలవంతులుగా ఉంటారు. ఎంత గొప్ప బాధ్యత. ప్రియ సహోదరి సహోదరుడు, నిన్ను ప్రేమించినది అందుకనే, నిన్ను రక్షించినది అందుకనే, నీకు బిడల్నిచ్చింది అందుకనే. కుటుంబమంతయు ఆయన సన్నిధానంలో కూర్చుని ఆయన సేవించవలనని ఆశతో ఇచ్చినాడు. అయితే తల్లిదండ్రులమైన నీవు నేను అన్న తల్లి ఏ రీతిగా పెంచినది అలాంటి భయభక్తులు అలవర్చుకోవాలి. బిడ్డల కోసం తండ్రులమైన నీవు నేను కూడా మొరపెట్టాలి. మొదట యథార్థముగా జీవించాలి, దేవుని ఆజ్ఞలను పాటించాలి. అలా పాటించగలిగితే నిత్యము నీ సంతానము సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు. దావీదు మహారాజుతో దేవుడు సెలవిచ్చిన వాగ్దానమును ఏ రీతిగా నెరవేర్చినాడో, ప్రియ సహోదరి సహోదరుడా, నీ పట్ల నా పట్ల నీ నా బిడల పట్ల కూడా ఆయన నెరవేర్చేవాడే. అయితే ఎక్కడ కుడికి ఎడమకు తొట్టెళ్ళకూడదు. దేవుని ఆజ్ఞలు ఉన్నాయి నీ ముందు, వాటి ప్రకారం జీవించు.
వాటిని అనుసరించి నీవు జీవిస్తే నీ బిడ్డలు బలవంతుడైన దేవుని చేతిలో వాడబడతారు. దావీదు సంతానము ఎప్పటి వరకు స్థిరపరచబడి ఉన్నది. ఎట్లా స్థిరపరచబడి ఉంది? ఏదో దావీదుని ప్రేమించి ఇవాళ మొదటి రాజుల గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనం చదవండి దయచేసి.
దావీదు హిత్తీయుడైన
దావీదు హిత్తీయుడైన
ఊరియా సంగతి యందు తప్ప
ఉరియా సంగతి యందు తప్ప, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినండి. దావీదు హిత్తీయుడైన ఉరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదుకు దీపముగా అతని ఉండనిచ్చెను.
అతని ఉండనిచ్చెను.
ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప బాధ్యత దావీదుకి ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు? దావీదు రాజు ఉరియా విషయంలో తప్ప, హిత్తీయుడైన ఉరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ ఒక్క పాపము విషయము తప్ప మిగిలిన తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక ఒక్క ఆజ్ఞలో కూడా తప్పిపోలేదు. దేవుని దృష్టికి తన దినములన్నీ యథార్థముగా నడుచుకున్నాడు. అందువల్ల దావీదు నిమిత్తం అతని తర్వాత అతని కుమారుని నిలుపుటకు యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదుకు దీపముగా అతని ఉంచెను.